జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మరి రోజైతే బీసీ బంద్ పిలుపుగా మరి ఆదేశాల ప్రకారం అంటే బీసీ 42 రిజర్వేషన్ ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి అలాంటి ఆలోచన విధానంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఓటు అనే అంటే ప్రతి ఒక్కరికి భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఓటు కావాలి, ఓటుతోనే రాజ్యాధికారం ఏలాలని చెప్పేసి అలాంటి ఆలోచనతో పాటు ఈరోజు అంటే సబ్బండ జాతులకు ఐక్యత అంటే ఆదర్శంగా నిలిచిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి ఓటు, అలాంటి ఓటు విలువ తెలుసుకుంటున్న గంభీరావుపేట మండల SC, ST, BC, minority సబ్బండ జాతులలో కూడా ఉన్న పేద ప్రజలు, అలాంటి పేద ప్రజల భాగంగా 42 రిజర్వేషన్ ఖచ్చితంగా కావాలి అంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరి రాజ్యాధికారం వైపు ఓటు విలువ తెలియజేసుకుంటూ మరి అలాంటి ఓటు విలువలో భాగంగా ఈరోజు ప్రతి అంటే బీసీకి సంబంధించిన ప్రతి కుల అంటే కుల బాంధవులు, అలాగే సబ్బండ జాతులకు సంబంధించిన ప్రతి మతం కులం అనేది ఏది లేకుండా వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు అర్పిస్తూ మరి పూలమాలలు సమర్పిస్తూ జై భీమ్ నినాదంతో మరి 42 రిజర్వేషన్ సాధించుకోవాలంటూ మరి అలాంటి కులంలో అంటే మున్నూరు కాపు సంబంధించిన అంటే రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ మరి గౌరవ ప్లస్ కూర సురేష్ గారు మరి తన అసలు ఏంటి మన 42 రిజర్వేషన్ పై ఎలా మరి ఎలా మాట్లాడబోతున్నారు చూస్తున్న మరింత సమాచారంతో. జై బాబా.
బీసీల ఐక్యత. బీసీల రిజర్వేషన్ వెంటనే బీసీల రిజర్వేషన్ వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి.
ఇగో
కిందికి రండి, కిందికి రండి.
బీసీల రిజర్వేషన్ వెంటనే బీసీల రిజర్వేషన్ వెంటనే
అమలు చేయాలి.
అమలు చేయాలి. 42 శాతాన్ని అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
42% రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి.
42% రిజర్వేషన్ వెంటనే.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి
నశించాలి. నశించాలి. నశించాలి.
నశించాలి.
కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
జై భీమ్!
జై జై భీమ్!
అన్న, నువ్వు వెనకకు, నువ్వు వెనకకు రా తమ్ముడు. సో ఈరోజు గంభీరావుపేట మండలంలో బీసీ బంద్ను పురస్కరించుకొని బాబాసాహెబ్ గారి, అంబేద్కర్ గారి యొక్క కళా ఆశయాల మేరకు ఓటు హక్కు ఏదైతే కల్పించిన మహనీయుడు, ఆ మహనీయునికి ఈరోజు పూలమాల సమర్పించుకొని మరియు అదేవిధంగా ఇవాళ బీసీ కులాలకు ఓటు హక్కు అనేది చాలా గణనీయం. ఆ ఆలోచన, ఆ మహనీయ ఆలోచన, ఆవేదన ఆలోచనల మేరకు ఇలా బీసీల ఓటు హక్కు దుర్వినియోగం అవ్వడం జరుగుతున్నది. అదే భాగంగా ఈరోజు 42% బీసీలకి అయితే రిజర్వేషన్ చట్ట సవరణలో కానీ ఇవాళ మనకి ఇలా పార్లమెంటులో ఆమోదం తెలుపుతామని చెప్పి అన్ని పార్టీలు కూడా మేము ఏకమై బీసీలకు మద్దతు చేస్తున్నామనే నినాదంతో ఓటు దుర్వినియోగం అవుతుందని ఒక నా ఆవేదన. అదేవిధంగా ఇలా బీసీ కులాలకు ఓటు హక్కు ఎంత విలువైందో దాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి ఒకటి రెండు కులాలు దీన్ని అందరు బీసీలు ఏకమై ఇవాళ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూలల భారీ ఎత్తున బీసీ బంద్ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను మున్నూరు కాపు ముద్దుబిడ్డగా ఆ ఓటు హక్కు విషయం ఇలా మా రాష్ట్ర అధ్యక్షులు పుట్టం పురుషోత్తమరావు పటేల్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నేను ఈ బీసీ బంద్లో పాల్గొనడం జరిగింది. అన్ని రాష్ట్రంలో అన్ని సంఘాల, సబ్బండ సంఘాల వర్గాలు మొత్తం, అదేవిధంగా ఎంఆర్పిఎస్ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, మిగతా సముదాయాలు, గంభీరావుపేట పట్టణ దుకాణదారులు అందరూ కూడా సంపూర్ణ మద్దతు తెలియడం జరిగింది. కానీ ఓటు హక్కును మాత్రం మేము సద్వినియోగం చేసుకోవాలనే ఒక ఆశ, ఒక కళాది దాన్ని అన్ని పార్టీలు కూడా ఇది తూతు మంత్రం కాకుండా నిజంగా కూడా బీసీల పోరాటం, అది బీసీల వెనుక ఉన్న అమాయకత్వమే కానీ, బీసీల వెనుక ఉన్నటువంటి ఒక ప్రేమానురాగాలే కానీ దాన్ని మీరు బయటికి ఇంకో రకంగా చూడొద్దని విషయం. అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి పోరాటం ఇలా ఉద్యమం మొదలైంది. బీసీలకు మీరు పెట్టినటువంటి ఏది 42% రిజర్వేషన్ అమలు చేస్తామని ఏది హామీలు ఇచ్చారో అది నెరవేర్చేంత వరకు ఈ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది ఈ పత్రిక ద్వారా. ఈరోజు సంపూర్ణంగా అన్ని రంగాల వారు, ఆఫీసర్లు కానీ, సంఘాల నాయకులు కానీ, సంఘాల అధ్యక్షులు, సంఘాల పెద్ద మనుషులు, ఆఫీసర్లు, నాయకులు, లీడర్లు అందరు చెప్తా ఉన్నారు, మేము మద్దతు తెలుపుతున్నాం, మద్దతు తెలుపుతున్నాం. ఈ మద్దతు నిజం కావాలి. నిజమంతే వరకు నిరంతరం నేను ముద్దుబిడ్డగా పోరాడుతూనే ఉంటా. ఏదైతే బీసీ రిజర్వేషన్ 42% అమలయ్యే వరకు నేను పోరాడుతూనే ఉంటా అని ఈ పత్రికా విలేకరుల సమావేశంలో చెప్పడం జరుగుతుంది. నాతోటి ఎంఆర్పిఎస్ నాయకులు, కుల బాంధవులు, పెద్దలు, గంభీరావుపేట మండల పక్షాన అందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ఏదైతే 42% రిజర్వేషన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తుంది. అదేవిధంగా ఒక కార్యక్రమానికి ఉద్దేశించి మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ కూర సురేష్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు ఆయన చెప్పిన విధంగా అందరూ బీసీలు ఏకమైన నాడే మన యొక్క రాజ్యాధికారాన్ని సాధిస్తాము. ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాల నుండి మన యొక్క రిజర్వేషన్ను అగ్రవర్ణాలు తొక్కిపారేసిండ్రు, మనలను ఊరవతలను ఉంచుతుర్రు. మన రిజర్వేషన్ సాధించుకోవాలంటే ఇప్పటికైనా మన యొక్క 42% రిజర్వేషన్ సాధించుకొని మన హక్కుల కోసము పోరాడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అండగా ఉన్నది. కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచే విధంగా ప్రతి ఒక్కరము కంకణ బద్దులమై మనము అందరం పోరాటం చేయవలసిన బాధ్యత ఆసన్నమైంది. ఆనాడు ఏదైతే తెలంగాణ ఉద్యమం కోసము గడప గడప నుండి ఇంటింటి నుంచి ఏదైతే వచ్చి తెలంగాణను సాధించుకున్నామో, తెలంగాణ సాధించుకున్నాము. కానీ ఆ తెలంగాణ సాధించుకున్న దాంట్లో మనకంత దొరల పాలన అయిపోయింది, అదే అగ్రవర్ణాల పాలన అయిపోయింది. ఇప్పుడు కూడా అదే అగ్రవర్ణాలు మన బీసీ యొక్క రిజర్వేషన్ని 42% రిజర్వేషన్ని చేస్తే మేము అట్టడుగున పోతాము, మళ్ళీ మా ఉనికి కోల్పోతుందని బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వలేకపోతున్నారు. ఇలా బీసీలు ఒక వార్డు నెంబర్ లేరు, ఒక ఎంపీటీసీలు జెడ్పీటీసీ లేరు. ఎక్కడ చూసినా అప్పుడు నక్సలైట్ల భయానికి అగ్రవర్ణాలు అక్కడ అక్కడ హైదరాబాద్కి వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ వాళ్ళే జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అయ్యి ఇలా మన మీద, మన బడుగు బలహీన వర్గాల మీద పెత్తనం చేస్తున్నారు. వాళ్ళు ఒక రెడ్డి నాయకుడు మన బీసీల మీద ఏ రకంగా హైకోర్టులో పిల్ వేస్తారని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆయన కులం ఆయనకున్నది, మన కులం మనకున్నది. మన కులం మీదే వాళ్ళు పెద్దరికం చేస్తున్నారు. ఎవరైతే అగ్రవర్ణ నాయకులు మనలను అణగదొక్కాలని చూస్తూ వారిని కూడా తరిమి తరిమి కొడతామని ఇక్కడ అంబేద్కర్ సాక్షిగా నేను ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున జాతీయ మాలల ఐక్య వేదిక వెన్నంటి బీసీ ఉద్యమానికి వెన్నంటిగా ఉంటుంది. అదేవిధంగా మన మున్నూరు కాపు ముద్దుబిడ్డ అయినటువంటి కూర సురేష్ గారు మొన్ననే మా బాధ్యతలు రాష్ట్రం నుంచి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నారు. వారికి కూడా మేము ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆయన కూడా ఇంకా బీసీ ఉద్యమంలో బాగా పోరాటం చేసి ఇంకా ఉన్నత స్థాయిలకు ఎదగాలి. ఇటువంటి నాయకులు ఉంటేనే గంభీరావుపేట మండల కేంద్రానికి ఉంటుంది. ఎంతో మంది చేసిర్రు, 40 సంవత్సరాలు చేసిర్రు, గంభీరావుపేటలో పాలించారు. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. యువ నాయకుడు మన కూర సురేష్ అన్న, అటువంటి నాయకుడు మన గంభీరావుపేట మండలానికి ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీ ఏదైనా అయితేనే, ఒక బీసీ రిజర్వేషన్ అయితే అన్ని మనకు సమాన హక్కులు అవుతాయి. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన బీసీ బిడ్డలారా, మేల్కొనండి. వాళ్ళు ఏదైతే రెడ్డి అగ్రవర్ణాలు మీటింగులు పెట్టుకుంటే ఇంటికొక మనిషి చొప్పున మీటింగులు పెడుతుర్రు హైదరాబాద్లో మంచి మంచి గెస్ట్ హౌస్లు. మనము ఈ ఉద్యమానికి రమ్మంటే ఒక్కరు కూడా నాకేందిలే అన్నట్టు లాపర్వ చేస్తుర్రు. లాపర్వ చేయకుండా ఇకనైనా ఈ యొక్క మీడియా ద్వారానైనా చూసి ప్రతి ఒక్కరము కంకణ బద్దులమై ఇళ్ళకు తాళాలు వేసుకొని, అదే మొన్నటికి మొన్న చేపల గురించి ముదిరాజు ముద్దు బిడ్డల కోసము కేసీఆర్ ఏదైతే చేపల కోసం పంచాయతీ పెట్టిండో అన్నాడు, తాళాలు వేసుకొని అందరు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి ప్రతి ఒక్కరు ముదిరాజులు, బెస్తవారు, అది గంగపుత్రులు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు 1000, 2000 మందితోటి ఉద్యమాలు చేసిర్రు. అదే మన బీసీ బిడ్డలము ఎంతమంది ఉన్నాము, ఈరోజు ఎంతమంది ఉద్యమంలో పాల్గొన్నారు. మనము కూడా మన కుల సంఘంలో విద్యార్థి దశ నుంచి డిగ్రీ చదువుకున్న వారికి కూడా మన బీసీ ఉద్యమం తెలుస్తలేదు. మన బీసీ ఉద్యమాన్ని ముందటికి తీసుకుపోతేనే మనం రాజ్యాధికారం చేస్తాము. ఒక్క బీసీ నాయకుడన్న ముఖ్యమంత్రి లేని పరిస్థితి ఉన్నది. మనము ఈ రాబోయే రోజుల్లో బీసీ యొక్క ముఖ్యమంత్రిని మనం చేసుకోవాలని ఈ యొక్క అంబేద్కర్ సాక్షిగా నేను డిమాండ్ చేస్తున్నా. బీసీలందరూ ఇకనైనా ఏకమై మన హక్కుల కోసం పోరాటం చేయాలని తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM News, voice of common man.